Hi friends, welcome to my channel Swathi Kitchen Creation. Friends అందరూ బాగున్నారా? ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ నేను ఈరోజు చేసే న్యూ రెసిపీ గోంగూర పచ్చడి అండి. నోరు రుచిగా లేనప్పుడు ఇలా గోంగూరతో పచ్చడి ప్రిపేర్ చేసుకొని తిన్నారంటే ఎప్పుడూ తినేదానికంటే నాలుగు ముద్దలు ఎక్కువే తింటారండి. అంత బాగుంటుంది పచ్చడి. చాలా తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఫ్రెండ్స్ నేనైతే ఇక్కడ రెండు కట్టల గోంగూర తీసుకున్నాను అండి. ఆకులన్నీ తెంపుకొని టూ త్రీ టైం బాగా వాష్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఫ్రెండ్స్ నేనైతే ఇక్కడ పచ్చడి మొత్తం గ్రీన్ చిల్లీస్ తోనే ప్రిపేర్ చేస్తున్నాను అండి. Ten to fifteen green chillies తీసుకున్నాను. వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఐదారు వెల్లుల్లి రెబ్బలు తీసుకోవాలి. గ్రీన్ చిల్లీస్ అన్ని చిన్న చిన్న పీసెస్ లా కట్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని టూ టేబుల్ స్పూన్లు ఆయిల్ యాడ్ చేసుకొని గ్రీన్ చిల్లీస్ అయితే ఫ్రై చేసుకోవాలండి. ఫ్రెండ్స్ పచ్చిమిర్చి అనేటివి ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లి రెబ్బలు కూడా యాడ్ చేసుకొని ఒక వన్ మినిట్ ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇవైతే ఫ్రై అయిపోయాయండి, ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఫ్రెండ్స్ మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మా వీడియోని ఫుల్గా వాచ్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ అదే ప్యాన్లో ఇప్పుడైతే గోంగూర అయితే యాడ్ చేసుకొని కుక్ చేసుకోవాలండి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక టూ మినిట్స్ ఇలా కలుపుకుంటూ కుక్ చేసుకోవాలండి. ఫ్రెండ్స్ కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవాలండి. ఫ్రెండ్స్ నేనైతే ఇక్కడ కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకొని కుక్ చేసుకున్నానండి. గోంగూర అనేది కుక్ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. జార్ తీసుకుని ఫ్రై చేసుకున్న గ్రీన్ చిల్లీస్, ధనియాలు అయితే ఇందులో యాడ్ చేసుకోవాలండి. వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా యాడ్ చేసుకుని ఒకసారి మిక్సీ పట్టుకోవాలండి. ఫ్రెండ్స్ ఇలా ఉంటే సరిపోతుందండి గ్రీన్ చిల్లీస్ పేస్ట్. ఇప్పుడైతే కుక్ చేసుకున్న గోంగూర కూడా ఇందులో యాడ్ చేసుకొని కొంచెం బరుకుగా మిక్సీ పట్టుకోవాలండి. ఫ్రెండ్స్ పచ్చడి అనేది ఇలా ఉంటే సరిపోతుందండి. పచ్చడి అనేది ఒక బౌల్లో యాడ్ చేసుకోవాలి. ఫ్రెండ్స్ ఇప్పుడైతే తాలింపు కోసం అయితే స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని త్రీ టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలండి. అనేది వేడైపోయిందండి. వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ శనగపప్పు, ఐదారు వెల్లుల్లి రెబ్బలు, two three red chillies add చేసుకోవాలి. కరివేపాకు కూడా యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి.
ఫ్రెండ్స్, తాలింపు అనేది పచ్చళ్ళలో యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఫ్రెండ్స్, టేస్టీ టేస్టీ గోంగూర పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఫ్రెండ్స్, ఈ పచ్చడి వేడి వేడి రైస్లో నెయ్యి వేసుకొని తిన్నారంటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి.